అది పేదవారికి refrigerator వంటిది. ఇది పనిచేయడానికి ఎలాంటి కరెంట్ అవసరం లేదు. అయినా అది ఎంతోమంది దాహార్తిని తీరుస్తుంది. ఎండాకాలంలో చల్లని నీరిచ్చే ఈ పేదవారి ఫ్రిడ్జ్లను రాష్ట్రమంతటా ప్రత్యేకంగా విక్రయిస్తారు. పేదవారి fridge ఏమిటా అని ఆలోచిస్తున్నారా? అవే ఆదిలాబాద్ రంజన్లు. మండుటెండలకు fridge నీటిని మైమరిపించే చల్లటి నీటిని అందించడం ఈ రంజన్లకు ఉన్న గొప్పతనం. అందుకే వీటిని పేదవారి ఫ్రిడ్జ్లు అని పిలుస్తారు. వేసవికాలం వచ్చిందంటే చాలు దాహార్తిని తీర్చుకునేందుకు ప్రతి ఒక్కరూ చల్లని నీటిని కోరుకుంటారు. అందులో ఫ్రిడ్జ్లను కొనలేని వారు, పేదలు రంజన్లు, కుండలను కొనుగోలు చేసేందుకు ఆసక్తిని చూపుతారు. అందుకు అనుగుణంగానే ఆదిలాబాద్ జిల్లాలో కుమ్మరులు రంజన్లను తయారు చేస్తున్నారు. చల్లని తాగునీటిని అందించే ఆదిలాబాద్ రంజన్లకు రాష్ట్రంలో పలు చోట్ల మంచి డిమాండ్ ఉంది. హైదరాబాద్, కరీంనగర్, వరంగల్, నిజామాబాద్, ఖమ్మం, నల్గొండ తదితర జిల్లాల నుండి ఆదిలాబాద్కు వచ్చి పెద్ద సంఖ్యలో రంజన్లు తీసుకువెళ్లి ఆయా ప్రాంతాల్లో ఆదిలాబాద్ రంజన్లు అని ఫ్లెక్సీలు కట్టి మరీ విక్రయిస్తుంటారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గుంటూరు, విజయవాడ తదితర ప్రాంతాలకు కూడా వ్యాపారులు తరలించి విక్రయాలు జరుపుతున్నారు. అయితే ఆదిలాబాద్ పట్టణంతో పాటు జిల్లాలోని ఉట్నూరు, లక్కారం, గుడిహత్నూర్, సిరికొండ, సీతాగోంది తదితర ప్రాంతాల్లో కుమ్మరి కులస్తులు వీటిని తయారు చేస్తూ కులవృత్తిపైనే ఆధారపడి జీవిస్తున్నారు. ఈ రంజన్ల తయారీకి మట్టి అవసరం. దీనితో పాటు మట్టిలో గుర్రపు లద్దె కలిపి వీటిని తయారు చేస్తారు. ఇది నీటిని చల్లగా ఉంచుతుంది. దీన్ని మహారాష్ట్ర తదితర సుదూర ప్రాంతాల నుండి తెప్పించి రంజన్ల తయారీలో వినియోగిస్తారు. పొలం మట్టిని సన్నంగా మార్చి అందులో గుర్రపు లద్దెను కలిపి దశల వారీగా ఈ రంజన్లను తయారు చేస్తారు. మొదట కింది భాగం తయారు చేస్తారు. మట్టి ముద్దను తీసుకుని చుట్టూ తిరుగుతూ దాన్ని కొడుతూ పాత్రలా తయారు చేస్తారు. మట్టి తడిగా ఉన్నప్పుడే పూర్తి ఆకారం తీసుకువస్తారు. తర్వాత పైభాగం తయారు చేస్తారు. అనంతరం వాటన్నింటినీ ఒకచోట పేర్చి మంటలో కాల్చుతారు. వీటిని కాల్చడానికి చెక్క పొట్టు అవసరమవుతుంది. ఉదయం నుండే తమ ఇళ్ల ముందు వీటిని తయారు చేసి బట్టి పెట్టి కాల్చి సిద్ధం చేసిన తర్వాత వాటికి రంగులు వేస్తారు. అలా తయారైన రంజన్లను విక్రయిస్తారు. కొందరు వ్యాపారులు ఇంటి వద్దకే వచ్చి తయారీదారుల వద్ద నుంచి కొనుగోలు చేసుకుని వెళ్లి బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు, ప్రధాన కూడళ్లలో పెట్టి విక్రయిస్తున్నారు. అయితే ముడిసరుకు కొనుగోలు తడిసి మోపెడవుతుందని తయారీదారులు వాపోతున్నారు.
ఎన్ని చేస్తారు ఒకరోజు?
పదిహేను పదహారు.
గుర్రం లద్ది ఏడికెళ్ళి తెస్తారు?
నాందేడ్
ఉమ్. ఇప్పుడు మీ దగ్గర చేసిన రంజన్లు ఎటు ఎటు తీసుకుపోతారు?
ఈ లేట్ వరంగల్, హైదరాబాద్, ఆసిఫాబాద్ అని ఎక్కడ అంటే అక్కడ, నిజామాబాద్.
ఏది ఏమైనప్పటికీ మండుటెండల్లో చల్లని నీటిని అందిస్తూ ఫ్రిడ్జ్లను మైమరిపిస్తున్న ఆదిలాబాద్ రంజన్ల నీరు తాగితే ఎవరైనా ఔరా అనక మానరు.